నమస్తే అండి. ఎంత చూసినారా, పాకిస్తాన్ అంట నిన్న ఒక స్పేస్ అబ్జర్వేషన్ శాటిలైట్ అయితే లాంచ్ చేసిందంట. నిజమా అని చెప్పేసి నేనైతే అనుకున్నా, నిజమే అంట. ఎక్కడి నుంచి లాంచ్ చేసింది? వీళ్ళకంటే ఒక స్పేస్ సెంటర్ ఏడ్చిందా? వీళ్ళ దగ్గర శాటిలైట్స్ ని తీసుకెళ్లే అంత కెపాసిటీ ఉన్నటువంటి రాకెట్స్ ఉన్నాయంటే ఎక్కడ కూడా దొరకవు, మన కళ్ళకి కనిపించవు. ఎంతసేపు ఏంటంటే భారతదేశం మీద ఏడవడం, మన దేశంలో ఏదో మన బాంబులు పేల్చే ప్రయత్నం చేయడం, లేదంటే మనుషులు చంపే ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. అలాంటిది వీళ్ళ దగ్గర ఏకంగా ఒక శాటిలైట్ మోసుకెళ్లే అంత రాకెట్ ఉందా అంటే లేదు. మరి ఎవరి దగ్గర నుంచి అప్పు తెచ్చుకున్నాడంటే చైనా వాడి దగ్గర నుంచి తెచ్చుకున్నాడంట. Pakistan just launch its first ever earth observation satellite. Earth observation satellite ఏమి అబ్జర్వ్ చేసిందో కూడా చెప్తా. Pakistan just entered a new space era. ఇది సొంతగా తయారు చేసి రాకెట్ని, రాకెట్ ఇంజిన్ సొంతగా తయారు చేసి దాన్ని స్పేస్లోకి పంపించినట్టు colouring. Pakistan just entered a new space era with successful launch of PRSC HS1, its first hyper spectral earth observation satellite. చూడండి, నిజంగా వాడు సొంతగా పంపించినోడు కూడా ఇంతగా గట్టిగా చెప్పుకోడేమో, నేను ఇంత గట్టిగా పంపించినా అని. అంటే మనం చంద్రుడి మీద మన రోవర్స్ని దించినా మనం అంత గట్టిగా చెప్పుకోవాలి. చూడండి, మన పాకిస్తాన్ యుద్ధం ఓడిపోయి కూడా నేనే గెలిచానని చెప్పేసి చెప్పుకుంది. The satellite lifted off from China's Jiuquan satellite launch centre on Kinetica 1 rocket. అది సంగతి, వీళ్ళది కాదు, అది వేరే వాళ్ళది, అప్పు తెచ్చుకున్నారు. ఇది ఏం చేసింది, ఏం చేస్తుంది అంటే స్పెక్ట్రల్ బ్యాండ్స్ అంట, హండ్రెడ్స్ ఆఫ్ స్పెక్ట్రల్ బ్యాండ్స్ అంట ఎర్త్ సర్ఫేస్ మీద, ట్రాకింగ్ క్రాప్స్, ఈ పొలాలకు సంబంధించి, వాటర్ నీళ్ళకి సంబంధించి, మినరల్స్, అదేవిధంగా pollution, more and more with scientific precision. ఇది సంగతి. వీళ్ళు కూడా ఏదో సొంతగా తయారు చేసి పైకి పంపించిన మాదిరి చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి.